హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి gongura chicken అనమాట. కుక్కర్లోనే చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే. Non-veg రెసిపీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ నీచు వాసన కూడా రాదు కదా. సో ఇప్పుడు ముందుగా జీలకర్ర వేసుకోవాలి కొంచెం. తర్వాత 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ ఇంతవరకు వేసాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే దీనిలోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, టమాటో ఇవి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులోనే తీసుకున్నాను. టమాటా ఒకటి, ఆనియన్ ఒకటి. ఈ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ chicken అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి ఉంటే, లేదా normal అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే ఉంటాం కదా, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆ పచ్చివాసన అవంతా పోవాలన్నమాట. ఈ ఆనియన్స్, టమాటో వీటితో పాటుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. సో ఒక జస్ట్ 2 మినిట్స్ అలాగ సాట్. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
చేసుకుంటే సరిపోతుంది.
కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకా తాలింపులో కూడా వేసుకోవచ్చు. తాలింపులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట ఫ్లేవర్. ఇప్పుడైతే chicken కూడా బాగా వాష్ చేసుకొని ఆ చికెన్ని వేసేసుకోవాలి కుక్కర్లోకి. ఇప్పుడు chicken వేసుకున్నాక దీనిలోకి పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కారం, ఉప్పు. కారం ఉప్పు మనకి టేస్ట్కి సరిపడినంత, కొంచెం కారం ఉప్పు ఎక్కువే పడతాయి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, ఇంక ఇలాగ మొత్తం మసాలాస్ కూడా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే chicken కూడా టేస్ట్ బాగుంటుందండి. బిర్యానీలోకైనా అండ్ చికెన్లోకైనా కానీ పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి గ్రేవీ రెడీ చేసుకోవాలి. దానికోసం చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటో, ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. చిన్న సైజు సరిపోతుంది. తర్వాత కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే బాగుంటుంది. తర్వాత కొంచెం నువ్వులు వేసుకుంటున్నాను. కొంచెం పుచ్చపప్పు కూడా. జీడిపప్పు ప్లేస్లో నేను పుచ్చపప్పు యాడ్ చేస్తున్నాను, జీడిపప్పు లేవు. సో మీరు జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తటి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ను కూడా ఈ చికెన్లో వేసి జార్లోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి.
వేసేసుకోవాలి.
యాడ్ చేసేసుకొని ఆ వాటర్ వేసుకోండి. ఒక టీ కప్ అంతా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ నీళ్ళేం అవసరం ఉండదు. కుక్కర్లోనే కాబట్టి chicken వాటరే సరిపోతుంది. సో 1 కప్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కారం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి ఇప్పుడే. సో ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందేమో. సో ఉప్పు కారం అయితే సరిపోయింది. ఇంకా నేను మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వరకు ఉంచుతున్నాను. సో ఫాస్ట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కుక్కర్లో పెట్టేసుకోండి, త్వరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఈ కుక్కర్ పెట్టేసుకున్నాక నెక్స్ట్ గోంగూర కోసం రెడీ చేసుకోవాలి.
ముందుగా కొంచెం వాటర్ బాయిల్ చేసుకోవాలి. దానిలోకి గోంగూర యాడ్ చేసుకుంటున్నాను. ఈ గోంగూర వచ్చేసి ఒక కట్టదనమాట. ఒక కట్ట గోంగూర సరిపోతుంది. నేను ఇక్కడ చిన్న గోంగూర కట్ట తీసుకున్నాను, ఒక కట్ట అయితే సరిపోతుంది. ఇదంతా కొంచెం బాగా బాయిల్ అవ్వాలన్నమాట. గోంగూర కొంచెం ఉడికిపోవాలి ఇక్కడే. సో చూసారు కదా, కలర్ అంతా ట్రాన్స్పరెంట్గా అయిపోయి కొంచెం ఉడికిపోతుంది ఒక 5 మినిట్స్కే. ఈలోపు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. రెండు ప్యారలల్గా అయిపోతాయి. chicken కూడా ఇంకా అయిపోయిందనమాట. గోంగూర కూడా రెండు దించేసాను. ఇప్పుడు ఈ గోంగూర కొంచెం ఆరాలి. ఇప్పుడు chicken అయితే చూసేయండి. సో chicken ఉడికిపోయింది అనమాట మొత్తం కూడా. నుంచి కొంచెం గోంగూర chicken కి సపరేట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, పీస్ అయితే అంతా ఉడికిపోయింది. కానీ నాకు ఇలాగా పీసెస్ ఉంటాయి కదా, ఇవి అయితే అస్సలు నచ్చవు అనమాట. నవిలి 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 పిండిగా అనిపిస్తూ ఉంటాయి. బోన్స్ అలా ఉన్న పీసెస్ అయితే బాగా నచ్చుతాయి. నెక్స్ట్ గోంగూరని అయితే ఇలాగా చాపర్లోకి వేసేసుకొని ఒకసారి స్మాష్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే గోంగూర ఉడికితే బాగా సరిపోతుంది, కానీ గోంగూర ఎంత పెట్టినా కానీ ఉడకలేదన్నమాట. వర్షాలు పడ్డప్పుడు గోంగూర కొంచెం చాపర్లో కొంచెం మెత్తగా చేసేసి వేసేసాను.
సో ఇలాగా సరిగా
ఇంక దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఉప్పు కారం పడతాయి, పులుపు కదా మనం గోంగూర యాడ్ చేసింది. సో అందుకోసం అని చెప్పి కొంచెం ఉప్పు కారం రెండు యాడ్ చేస్తున్నాను దీనిలోకైతే. ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ గోంగూర అది కూడా చికెన్కి పట్టేస్తుంది అనమాట. చూసారు కదా, మనకి థిక్నెస్ని బట్టి కూడా కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం ముందే తీసేసుకోవచ్చు.
అంతే అండి.
gongura chicken, normal chicken రెండు రెడీ అయిపోయినట్లే. నేనైతే రెండు ట్రై చేసి రెండిట్లో ఏది బాగుంది అనేది చెప్తాను. సో normal chicken, gongura chicken రెండు వేసుకున్నాను అనమాట. రెండింటి ట్రై చేస్తే నాకైతే గోంగూర చికెనే చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా బాగుంది normal చికెన్ కంటే కూడా. గోంగూర చికెన్కి ఏంటంటే కొంచెం ఆ పులుపు అది కూడా పట్టేసి టేస్ట్ బాగుంది. normal చికెన్ కంటే గోంగూర చికెన్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఏ చికెన్ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.